హాయ్ అండి అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రతిరోజు బాగున్నాను బాగున్నారా అనేది ఎంత మంచి పలకరింపు అండి. అది ఒక పాజిటివ్ ఎనర్జీ కూడాను, పాజిటివ్ వైబ్రేషన్ కూడాను అనమాట. అందుకే మన పెద్దలు మనకి బాగున్నారా, ఆ బాగున్నాను అని ఈ విధంగా పలకరింపు పెట్టారు. అదే మనం కంటిన్యూ చేద్దాం చక్కగాను. అలాగే అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చక్క వర్షాలు అయితే తగ్గాయి. jeevamrutam నేను చక్కగా చేసి చూపించుకున్నా ఆ రోజు హార్వెస్ట్ jeevamrutam తయారు చేసుకోవడం ఒక వీడియో అయితే చూశారు మీరు. అదే రెగ్యులర్గా ఫాలో అయ్యే అలా అయ్యే వరకు అయితే తెలిసిపోతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ రోజు ఏంటంటే మన జీవామృతాన్ని మొక్కలకి ఇద్దాం. అది ఏ రేషియోలో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అసలు అనుకున్న దానికన్నా ఎక్కువ రోజులు ఉండిపోయింది అసలు jeevamrutam చెప్పాలంటే. అని దాన్ని ఏంటంటే నేను తయారు చేసిన ఐదు రోజులకి ఏడు రోజుల లోపు వాడేస్తారండి. పన్నెండు రోజుల వరకు పర్వాలేదు వాడుకోవచ్చు. అందులో సూక్ష్మజీవులు మంచిగా ఉంటే రోజు కలుపుతుంటే బాగానే ఉంటుంది. అయితే jeevamrutam అంటే మొక్కలకి జీవాన్ని ఇచ్చే అమృతం అండి. అసలు ఆ పేరు తగ్గట్టుగా దాని రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా కొంతమంది నేచురల్ ఫార్మింగ్ చేసిన ఆఫీసర్స్ అయితే ఏం చెప్తారంటే, మీరు జీవితకాలం మొత్తం ఏమి వాడకుండా jeevamrutam వాడుకోవడం మీరు మంచి గార్డెనింగ్ చేసుకోవచ్చమ్మా, రైతులు కూడా అలా చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అసలు ప్రతి వారం jeevamrutam చేసేస్తే అసలు గార్డెన్కి ఎటువంటి తెగులు రాదంట. సాయిల్ మంచిగా సారవంతంగా తయారవుతూ సారవంతమైన మొక్కను తయారు చేస్తూ సారవంతమైన క్రాప్ మనకి ఇస్తుందట. కానీ మనం ఏంటి అవి ఇవి ఏవేవో ఆన్లైన్లో చూసి అవి తెప్పించి ఇవి తెప్పించి అన్నీ కూడా మనం అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నాం అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడు తెప్పించలేదండి, చాలా మంది చూస్తుంటాను అనమాట. అయితే చక్కగా జీవామృతాన్ని అయితే మాత్రం నేను నెలకు ఒకసారి కంపల్సరీగా ఇస్తాను. మిగతా కిచెన్ కంపోస్టు, అలాగే మిగతా లిక్విడ్ ఫర్టిలైజర్స్ మన ఇంట్లో వేస్ట్ది మాత్రమే వేస్తాను తప్ప నేను కొనుక్కొచ్చే ఫర్టిలైజర్ కూడా నేను వేయను అనమాట. అసలు కనీసం స్టార్టింగ్లో తెలియక ఏవేవో కొనేసాం, ఆ కోకో పీట్లని వర్మిలని ఏంటో అంత మిక్సింగ్లని చేసాం. కానీ ఇప్పుడు సాయిల్ మనకి ఎక్కువ సంవత్సరాలు అయిపోయింది, ఆరు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి సాయిల్ మంచిగా ఉంది కాబట్టి దీన్ని చక్కగా ఇందులో మనం పశువుల ఎరువు కలుపుకుంటూ jeevamrutam ఇచ్చుకుంటూ మిగతా లిక్విడ్స్ ఇచ్చుకుంటూ చేసేసుకుంటున్నాం. అయితే అలాగే ఇప్పుడు jeevamrutam మొక్కలకి ఇవ్వబోతున్నాం. వర్షాలు పడ్డాయి, వర్షాలు పడడం వలన కొన్ని మొక్కలు చాలా బాగుంటాయండి, కొన్ని మొక్కలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అనేసి అంటే ఓవర్ వాటరింగ్ అయిపోతుంది. ఓవర్ వాటరింగ్ వలన ఇబ్బంది పడే మొక్కలు ఏమంటే మిర్చి అండి. మిర్చి చాలా ఎక్కువగా కొంచెం నాకైతే డ్యామేజ్ అయ్యింది వర్షాల వలన. అంటే మరి కుండీలోని తడి శాతం ఎక్కువ ఉండడం వల్ల, సాయిల్లోని మరి కొంచెం తేమ శాతం ఉండడం వలన ఏమో కొన్ని మొక్కలు బాగున్నాయి. ఇదిగోండి ఇది బాగానే ఉంది, ఈ మిర్చి బాగానే ఉంది, కాపు కూడా స్టార్ట్ అయింది, ఈ మిర్చి బాగానే ఉంది. మిగతా మిర్చి మొక్కలు మాత్రం కొంచెం ఎల్లోగా మారిపోయి పాడేని. అయితే ఇప్పుడు ఇలాగా వర్షం తగ్గిన తర్వాత కొన్ని మొక్కలు బాగుంటాయి, కొన్ని బాగోవు, ఓకే. అదే కాకుండా మన సాయిల్లో శక్తి కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది అనమాట.
వాటర్ ఎక్కువగా వెళ్ళిపోద్ది కదండి కుండి కదా. భూమి అనుకోండి, భూమిలోకి ఇంకుతూ ఉంటుంది వర్షం వాటర్ అంతా, మొక్కలు సారం అందిస్తూ ఉంటుంది. కానీ మన కుండీల్లో పెంచేవి ఏమవుతుందంటే ఎక్కువ నిండిపోవడం, కుండీలు నిండిపోవడం, కింద నుంచి వెళ్ళిపోవడం, వాటితో పాటు మట్టిలో ఉన్న సారం కూడా వెళ్ళిపోతుంటుంది. దానివల్ల కూడా కొంచెం మనకి ఎక్కువ వర్షాలు అయినప్పుడు ఇబ్బంది వస్తుంది. కొంచెం వర్షాలు పడి వెళ్ళిపోతుంటే బాగానే ఉంటుంది. రెండు మూడు రోజులకు ఒకసారి వర్షం పడేటప్పుడు ఏం కాదు, మంచి చాలా మంచిది. వర్షం ఎంత పడితే మన మొక్కలు అంత ఆరోగ్యంగా ఉంటాయి. కానీ కంటిన్యూగా పెద్ద భారీ వర్షాలు పడేటప్పుడు ఎక్కువగా మనకి సాయిల్లో బలం తగ్గిపోవడం, కొన్ని మొక్కలు డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని మళ్ళీ మనం ఎలాగ మనం రికవర్ చేసుకోవాలి? ఈ జీవామృతం ద్వారా మళ్ళీ మంచి సారవంతమైన సాయిల్ తయారు చేసుకోవచ్చు. పాడైపోతున్న మొక్కలు కూడా మళ్ళీ బలం పుంజుకొని రెడీ అవుతాయి. పాడైపోతుంది ఎప్పుడు దానిలో ఇమ్యూనిటీ తగ్గినప్పుడు పాడైపోతుంది. ఇప్పుడు ఇమ్యూనిటీ బూస్టింగ్ లాంటిది అమృతం అనమాట ఈ జీవామృతం అనేది. ఇప్పుడు మొక్కలకు మనం జీవామృతాన్ని అయితే ఇద్దాం. అది ఎలాగ ఇవ్వాలో అదంతా కూడా చూద్దాం. ఇవ్వడానికి ముందు వర్షం పడడం వల్ల ఏమవుతుంది, ఆ మట్టిలో జిగురు పోతూ పోతూ సాయిల్ గట్టి పడిపోద్దండి. సాయిల్ గట్టి పడిపోవడం వలన అసలు మనకి ఇబ్బంది అవుద్ది. ఆ ఇప్పుడు మనం దానికి jeevamrutam ఇచ్చేముందు ఇచ్చామనుకోండి జీవామృతం, ఇప్పుడు ఏం మనం ఇలాగే ఉంది సాయిల్, ఇదిగోండి ఇలాగే ఉంది సాయిల్ చూసారు, ఇది అట్ట కట్టేసుకోండి, గట్టి పడిపోయింది. ఎందుకని ఇందులో జీవం కొంచెం వెళ్ళిపోయింది, జిగురు లేదు, లూజుగా ఉండేది ఇలా అయిపోయింది. ఇక్కడ అంచు కట్టేస్తుంది చూసారా, ఇలా అంచు కట్టకూడదండి ఎప్పుడు కూడా. మట్టి ఇలా అంచు కడుతుంది, అంచు కట్టకూడదండి. ఇలా అంచు కట్టింది అంటే బిగుసుపోతుంది మట్టి అని అర్థం అనమాట. ఇప్పుడు అలాంటి దానికి పైన జీవామృతం వేసేస్తే పైన అలా ఉండిపోతుంది, అది ఒక లేయర్ లాగా అయిపోయి క్లోజ్ అయిపోయినట్టు అయిపోతుంది, ప్లాస్టింగ్ లాగా, కిందకి ఆక్సిజన్ వెళ్దు. అందుకని మన ఆయుధాలతో మనం దాన్ని కొంచెం మట్టి కదిలించే మనం జీవామృతం ఇద్దాము. అయితే ఈ మట్టి కదిలించడం అనేది ఇప్పుడే కాదండి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం అంటే ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఒక ఆదివారం మట్టి కదిలించామనుకోండి, అది గొప్పి తవ్వడం అంటారు మా ఊర్లో అయితే మాత్రం, మొక్కలకు గొప్పి తవ్వడం అంటారు. అలాగే పదిహేను రోజులకు ఒకసారి గొప్పి తవ్వితే మాత్రం మట్టి గుల్లగా సాయిల్ మంచిగా తయారై లోపలికి ఆక్సిజన్ పాస్ అయ్యి వేరే వ్యవస్థకి ఆక్సిజన్ పాస్ అయ్యి మంచిగా ఉంటుంది. లో ఎండ కూడా వేడి వెళుతుందండి లోపల, దానివల్ల లోపల మట్టిలో సూక్ష్మజీవులకు కూడా చెడ్డవి చెడ్డ బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కూడా మనకి దానికి తగ్గుతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం కంపల్సరీగా మొక్కలకి గొప్పి తవ్వాలి, తవ్వి తీరాల్సిందే. అది ఎలాగంటే చూద్దాం. ప్రతి పదిహేను రోజులకి ఎందుకు అని అనేసి అంటే ప్రతి పదిహేను రోజులకి మళ్ళీ దగ్గరికి అయిపోతూ ఉంటుంది మట్టి. మనం తవ్వింది అలా ఉండిపోదు కదండి, మనం వాటరింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ కలిసిపోతూ ఉంటుంది. అందుకు పదిహేను రోజులకు ఒకసారి. అది పదిహేను రోజులకు ఒకసారి ఎలా గుర్తుంటుందండి అంటే మనం వారం గుర్తుంచుకోవాలి. ఈరోజు మనం సోమవారము, ఆదివారం, మంగళవారం ఏదో రోజు తవ్వాం అంటే నెక్స్ట్ మళ్ళీ మంగళవారం తవ్వకలేదు, ఆ నెక్స్ట్ మంగళవారం మళ్ళీ తవ్వాలని గుర్తుంచుకోవాలి. స్ప్రే చేసినప్పుడు అలాగే గుర్తుంచుకుంటాం, గుర్తుంచుకోవాలి. తర్వాత మొక్కలు గొప్ప తవ్వింది గుర్తుంచుకోవాలి. తర్వాత మొక్కలు ఫీడింగ్ ఇచ్చింది కూడా గుర్తుంచుకుంటే ఆ మూడు గుర్తుంచుకున్నామంటే చక్కగా మనకు వద్దన్నా కూడా గుర్తుకొచ్చి ఆ ఈరోజు బుధవారం గొప్ప తవ్వాలి, ఈరోజు ఆ మంగళవారం స్ప్రే చేసాం, ఆ మంగళవారం ఇంత స్ప్రే చేయాలి, అలా మనకు గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మొక్కలకైతే మంచిగా మనం గొప్ప తవ్వేద్దామండి. ఇదిగోండి చూసారు గట్టిగా అయిపోయింది. ఈ గొప్ప తవ్వేటప్పుడు కూడా ఇప్పుడు ఇక్కడ మొక్క ఉంది కదా చూడండి జాగ్రత్త, ఇక్కడ మొక్క ఉంది కదా, మొక్క దగ్గరగా ఎప్పుడు తవ్వకూడదు, ఇలా దూరంగా తవ్వాలి మనం ఇలాగా.
మొక్కకు దూరంగా. ఇప్పుడు ఇదేంటంటే ఇది పొన్నగంటి, ఇది తెగిపోయినా పర్వాలేదు మళ్ళీ వస్తుంటుంది. మీకు అవసరమైతే ఇప్పుడు పొన్నగంటి కోసేయండి, కోసేసుకొని తర్వాత అప్పుడు గొప్పుతావండి, మంచిగా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు మరి పొన్నగంటి నిన్నే కో హార్వెస్ట్ చేశాను, మరి ఇంకా అక్కర్లేదు. ఇలా కొంచెం మట్టిని కొంచెం ఇలాగా చూసి మనం ఇలాగా కదిలించాలండి. ఈ విధంగా మనం కదిలించుకొని జీవామృతం అయితే వేద్దాం అనుకుంటున్నాం. అయితే మట్టి కదిలించడానికి కొన్ని చోట్ల ప్లేస్ ఉండదు, ఇంత పెద్దది ప్లేస్ ఉండదు. ఇలా చిన్న టూల్ తీసుకోండి. ఇలాంటి దాంతో ఈ విధంగా మనం ఇలా కొంచెం ఇదిగోండి ఇలాగా ఒక చిన్న టూల్తోనైతే ఈ విధంగా మనకు అవుతుంది. సరే అంత గట్టిగా అయిపోయిందో. ఇది నర్సరీ మట్టి అండి, ఇది అసలు మన మట్టి కాదు ఇది. చూసారా అలా గట్టిగా ఉన్నదో, ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా కలిపేయడమే. ఇలా మొక్కకి ప్రతి మొక్కకి ఇలా దూర దూరంగా. ఇది చూసారా లూజుగా ఉంది కొంచెం, అయినా కూడా ఇప్పుడు మనం జీవామృతం వేస్తాం, మళ్ళీ అడుగు వరకు వెళ్ళాలంటే కొంచెం ఒకసారి ఈ విధంగా కలిపేద్దాం. చెట్టు మొదటన ఎప్పుడు మనం టచ్ చేయకూడదండి. ఇలా దిగొచ్చి ఇక్కడ బెండ్ ఒకటి పెట్టాను ఈ పక్కన, ఇదిగోండి ఇలా. దీనివల్ల మనకి ఎయిర్ మంచిగా పాస్ అవుద్ది. ఇది కొత్త మొక్కలు విత్తనాలు పెట్టాను, ఇది విత్తనాలు పెట్టాం కాబట్టి ఇలాంటి మనం అస్సలు ముట్టుకోకూడదండి. జర్మినేషన్ అవుతున్నాయి ఏవేవో అవి ముట్టుకోకూడదు. ముందు మనం గట్టిగా స్పీడ్గా పనిచేయాలంటే నడుం బిగించాలబ్బా, లేకపోతే ఫాస్ట్గా అవ్వదు పని. చక్కగా ఇక్కడ చూసారా ఇవన్నీ తీగ జాతులే. తీగ మల్చింగ్ కింద ఇవన్నీ వేసాము, ఇవన్నీ తీసేద్దాం. ఇవన్నీ తీసేస్తే లేకపోతే నత్తగుల్లలు ఇవన్నీ చేరిపోతాయండి. ఇదిగోండి కొంచెం మొక్కకు దూరంగా ఇది చూసారు కొంచెం గట్టిగా అయిపోయింది. ఇలా కదపకపోతే మీరు ఎన్ని పోషకాలు ఇచ్చినా కిందకి దిగదు, దిగకపోగా మొక్క పాడైపోతూ ఆ పోషకాలు కూడా అలా పైన కొన్ని ఉండిపోయి కొన్ని వెళ్ళడం కొన్ని ఉండిపోవడం ఇలా అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు అలా ఇచ్చే ముందు మీకు టైం లేకపోతే చూసుకోండి, మొదలు చాలా ఇదిగా ఉంటుంది. ఇదిగోండి చిన్న చిన్నవే ఉంటాయి తీగ జాతులు, మనం చూసుకుని కప్పుకుని కదిపేసామనుకోండి, చూసారు కదా చిన్న పుల్ల అనుకుంటున్నాం, చిన్న తీగ అక్కడ ఉంది. అవి చూసుకొని జాగ్రత్తగా మనం ఇలా కదుపుకోవాలి. చుట్టూరు మాత్రం మన ఇష్టం, మొక్కలు ఉండవు కాబట్టి ఇలాగా ఇలా కలిపేసరికి మంచిగా మనం ఇచ్చింది వెళ్తుంటుంది అనమాట. ఇది వంగ మొక్క ఒక్కటే ఉంది. కొన్ని లూజుగా దిగుతాయండి, కొన్ని గట్టిగా ఉండిపోతాయి. దీనివల్ల కలుపు మొక్కలు కూడా కొన్ని చచ్చిపోతాయి అన్నమాట, కలుపు మొక్కలు కూడా పోతాయి.
వర్షాలు పడిన తర్వాత మనం వాటరింగ్ కొంచెం తడారాలని కదా ఇవ్వం కదా, అప్పుడు బిగుసిపోద్దండి, భలే బిగుసిపోతాయి. ఇంక ఈ మొక్క ఆ మొక్క అని లేదండి, ఇంకా ప్రతి మొక్కని కూడా ఈ విధంగా మనం మట్టి కదిలించాల్సిందే. దుంప జాతులకు మాత్రం చాలా జాగ్రత్తగా మనం కదపాలి. ఇది దుంప జాతులు ఏమనుకుంటున్నారు, ఎయిర్ పొటాటో. ఇదిగోండి ఇక్కడ పెట్టాను, ఇది ఎయిర్ పొటాటో దుంపలు. ఇవి ఇలాగ చక్క ఇలా ఎక్కినాయి అనమాట. పైకి అది అంతా ఎక్కిపోవడం చూడండి, అంతా కప్పేసింది మొత్తం ఆ పందిర్లన్నీ కూడా చక్కగా అలా కప్పేసింది. దుంప జాతి మాత్రం చాలా జాగ్రత్తగా తవ్వాలండి, దుంప పాడైపోతుంది కదా. అందులో ఇది ఒకటి పుట్టింది నాకు కంద. ఈ కంద గురించి అయితే ఒక వీడియో చూస్తానండి నేను. ఈ కంద మొక్క మనకి ఈ విధంగా ఒకేసారి ఒక ఇలా స్ట్రైట్గా వచ్చి ఓపెన్ అయిపోతాయి ఆకులు, పువ్వులా ఇచ్చుకుంటుంది అనమాట ఆకులు. దీన్ని ఒక వీడియో చూసి ఇక్కడ కట్ చేసేసి ఇది కాండాన్ని కూరగా చేసుకున్నారండి, పులుసులా అంటే మన మునక్కాడలు ఎలా కట్ చేసి ములక్కాడలు కట్ చేసి పులుసు చేసుకుంటాం కదా, ఆ విధంగా చేసుకోవడం చూసాను. నేనైతే ఎప్పుడు చేయలేదండి, మీకు ఏమైనా తెలిస్తే మాత్రం చెప్పండి, మీరు ఎవరైనా చెప్తే నేను ట్రై చేస్తాను. మనం తవ్వేటప్పుడు కొంచెం మెయిన్ మొక్కలు కొన్ని పోతుంటే చూసుకుని, ఇక్కడ గోంగూర పుట్టింది, మనం తవ్వేసాం కదా, గోంగూర పెట్టేసినా పర్లేదు మళ్ళీ బతికేస్తుంది. దుంప జాతులు మాత్రం చాలా దగ్గరగా తవ్వకూడదు, అస్సలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది తీగ జాతి కాబట్టి మరి ఇంక పర్వాలేదు, మన ఇష్టం. ఇక్కడ ఉంది ఒకటే మొక్క, ఇదిగోండి ఇక్కడ ఉందండి మొదలు. ముందు మనం ఇలా ఫస్ట్ ఇలా అనుకోవాలండి ఇక్కడ తవ్వకూడదని, మిగతా గబగబా ఇప్పుడు మనం తవ్వేయవచ్చు. ఈ కలుపు మొక్కలన్నీ పోతాయి చక్కగాను. మళ్ళీ ఇక్కడ గోంగూర ఉందండి, గోంగూర విత్తనాలు పెట్టినట్టున్నాను, అక్కడక్కడ పుట్టాయి, అవి చూసుకొని జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. ఇంతే, ఎక్కువ కాదండి, ఎందుకంటే మొక్కలు వేర్లు కదిలిపోతాయి కదా. ఇది ఇది కూడా తీగజాతి పసుపు. మెయిన్ మీకు మధ్యలో మొక్కలున్న వీలు కాదంటే చుట్టూరైనా కూడా ఈ విధంగా అన్నీ వదిలేయండి, అంచు కట్టకుండా ఉంటుంది మట్టి కదలడం వలన. మధ్య మధ్యలో ఇలా హోల్స్ వేసైనా ఉంచండి, ఇలా లేకపోతే తవ్వడానికి ఎక్కువ మొక్కలు చిక్కగా మనం డబల్ డబల్ క్రాపులు పెట్టేస్తాం కదా ఒక్కొక్క టబ్లో. నేను ఇలా కొంచెం ఇలా కొంచెం కదిపైనా కన్నాలు వేసైనా మనం jeevamrutam వేస్తే అడుక్కు వెళ్తుంది. ఇది ఇప్పుడు పసుపు టబ్బు చక్కగా బాగుంది, చక్కగా ఉంది, నేను కదపదలుచుకోలేదు. jeevamrutam మాత్రం కంపల్సరీగా వేస్తాను నేను. ఇక్కడ వంగ మొక్క కొంచెం ప్లేస్ ఉంది, కొంచెం చెమ్మగా కూడా ఉంది చూసారా. తవ్వడం వల్ల మట్టి కూడా కొంచెం ఆరుద్దండి, మట్టి కూడా కొంచెం ఆరుద్ది. ఆరి గా మట్టి కూడా ఉన్న తేమలు తెగుళ్ళు అన్నీ కూడా తగ్గుతాయి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా లిక్విడ్స్ వేసినప్పుడే కాదు, వేయనప్పుడే కాదు, ఎప్పుడైనా కూడా ఇలా కొంచెం మట్టి బిగుసుకుంటుంది అన్న ప్రతి పదిహేను రోజులు కంపల్సరీ బిగుసుకుపోద్ది మనం గమనిస్తే మాత్రం. ఈ విధంగా కదుపుకుంటూ వచ్చేయడమే. చూడండి ఇలాగ మన క్లోజ్డ్గా ఉందంటే ఇవన్నీ అటాక్ చేసేస్తాయి మనకి. ఏవి గాజు పురుగులు, శంకు పురుగులు అవన్నమాట.
ఇది చాలా బాగా బీసిపోయింది. తిప్పతీగ మొక్క ఇది. ఇదిగోండి తిప్పతీగ, ఆకుల కోసం పెంచుకుంటాను కదా, ఇది ఆకులు కావాలనేసి. ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం టబ్బులండి ఇవన్నీ కూడాను. ఫ్రెండ్స్, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే గార్డెన్ అంతా మీకు తవ్వడం చూపించాను అనుకోండి, గార్డెన్ అంతా కూడా ఒకరోజు అవ్వదండోయ్. ఇప్పుడు ఒక ఉదయం ఒక పూట అంతా రెండు మూడు లైన్లు తవ్వేస్తాను, సాయంత్రం రెండు మూడు తవ్వేసి అప్పుడు జీవామృతం వేసేస్తాను. ఇప్పుడు తవ్వినంత వరకు ఇలా తవ్వుతూ ఉంటే విపరీతమైన వానపాములు కనిపిస్తున్నాయి. కొంచెం తవ్వాలన్నా కూడా బాధేస్తుంది, ఎక్కడ కట్ అయిపోతాయో అని. అందుకే జాగ్రత్తగా ఇలా చూసుకొని తవ్వుతున్నాను. కొంచెం కొంచెం ఇలా గుల్లపరచండి. భూమిని గుల్లపరచడం వలన చాలా లాభాలు మనకి. అసలు వేర్లు గాలి ఆడక చాలాసార్లు మొక్కలు ఆక్సిజన్ అందక చచ్చిపోతూ ఉంటాయి. మనకు కూడా ఆక్సిజన్ అందక క్లోజ్డ్ రూమ్లో ఉంటే మనం ఎలాగుంటామో ఈ మొక్కలు కూడా పాపం క్లోజ్డ్ రూమ్లో ఉండడం వలన అటు ఆక్సిజన్ అందక కూడా కొన్నిసార్లు మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. దాంతో మనం ఇది ఈ విధంగా మనం దాన్ని నివారించుకోవచ్చు. ప్రతిదానికి ఎందుకు ఈ మొక్క చచ్చిపోతుంది, ఏం వేయాలి ఏం వేయాలని కాకుండా అసలు దాన్ని గాలాడుతుందా లేదా అని కూడా మనం చూసుకోవాలన్నమాట. పసుపు అయితే మాత్రం గార్డెన్ అంతా విరపూసేసి చాలా ఇదిగా ఉందండి చక్కగాను. ఒక కుండీ డ్రైగా ఉంది, ఒక కుండీ ముద్దగా ఉంది. ఎందుకు అలాగ ఉందంటున్నారు? మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడు అందులో వేసిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అందులో మనం ఏం వేస్తాం, ఒకసారి ఇసుక రేషి ఎక్కువ వేసేస్తాము, ఒకసారి ఏమో దాంట్లోనేమో ఇసుక లేదు కదా అని కత్తం వేసి కలిపేస్తాము. అలాగా ఇసుక డ్రైగా ఉంది, డ్రైగా ఉన్నాయి పర్వాలేదు కానీ వాటర్ ఇచ్చి మళ్ళీ మనం కవర్ చేసుకోవచ్చు. కానీ ముద్దగా ఉన్నట్టుగానే మొక్కలకి ఎప్పుడైనా ఇబ్బంది వస్తుంది అనమాట. ఆ ముద్దగా ఉన్నప్పుడు అక్కడ మిరప మొక్క ఉందనుకోండి చచ్చిపోద్ది, కొన్ని బెండ మొక్క అనుకోండి కొంచెం తట్టుకుంటుంది. ఇలా మొక్కల్లో కూడా కొన్ని ఒక్కొక్కటి ఒక్కో దానికి నచ్చదు. వాటరింగ్ కొన్నిటికి నచ్చదు, డ్రై కొన్నిటికి నచ్చదు, తీగజాతులకు అస్సలు డ్రై పనికి రాదని చచ్చిపోతుంటాయి అలా అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా చక్కగా మీరు ఏదో చక్కగా మ్యూజిక్ పెట్టుకోనో ఓ పాటలు పెట్టుకోనో పక్కన చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోండి. అమ్మా మ్యూజిక్ అంటే గుర్తొచ్చిందండి, మొక్కలకు కూడా మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అట. అసలు పాటలు కూడా వినిపించమని అంటారు. ఇప్పుడు మనం ఏంటి పక్షులు వస్తుంటాయి, మనం వస్తాము తప్ప ఇంక పాపం దీనికి వీటితో మాట్లాడేది వీటికి వినడానికి ఏమి ఉండదు కదా. సంగీతం కూడా చాలా ఇష్టంగా వింటాయని నేనైతే ఒక వీడియోలో చూశాను. ఓకే అండి, ఈ విధంగా గార్డెన్ అంతా కూడా కొంచెం కొంచెం మట్టి కదిలించేస్తున్నాను. కదిలించేసిన తర్వాత jeevamrutam ఇద్దాం, అది ఎలా ఇవ్వాలో చూద్దాం పదండి. చక్కగా జీవామృతం ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం రండి. ఎక్కువ రోజులు అయిపోయింది.
ఇదిగోండి, ఇలా పొక్కు కట్టేసింది అనమాట. పొక్కు కట్టి ఈ విధంగా ఉంది. కానీ ఏం కాదు, మంచి సువాసన వస్తుంది. ఇందులో బెల్లము శనగపిండి అన్నీ వేస్తాం కదా, అందుకో ఏమో చక్కగా ఈ విధంగా మంచిగా తయారైంది. ఇలా క్లాత్ అయిపోతే ఇందులో ఏ ఒకటి పడిపోతాయి అనమాట. మరి ఎంత చిక్కగా ఉంది కదా, దీనిలో కొంచెం వాటర్ వేద్దాం. మరి ఎక్కువ చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేద్దాం, కలపడానికి ఇబ్బంది అవుద్ది. బా ఎంత పాకంలా వచ్చింది చూడండి. వారం రోజు పైన అయిపోయింది, వర్షాల వలన వేయలేకపోయాము. కానీ ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి చక్కగాను. ఇక్కడ మనం వర్షం నీళ్ళు పట్టామండి, డ్రమ్ పెట్టాము ఇక్కడ. ఈ ట్యాప్లో నుంచి మాకు సోలార్లో నుంచి మంచిగా వర్షం నీరు అయితే పడింది. ఎంత అదృష్టం అండి, జీవామృతం వర్షం నీటితో ఇవ్వడం అంటే నిజంగా అమృతమే. ఇంకా ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఇవ్వాలో ఇచ్చేద్దాం. ముందే పట్టేసి ఉంచుకోవచ్చండి, ఇది ఈ రోజే పొయ్యాలి నీళ్ళని ఏం లేదు. ఈ జీవామృతం ఎలా చేసాము ఏంటి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి, ఇది ఎలా తయారు చేస్తాను అనేది. అయితే ఇది ఈ విధంగా ఇప్పుడు కొంచెం లూజ్ అయింది కదా, ఎప్పుడైనా బాగుంది. ముందే వేసి ఉంచేవచ్చు కానీ ఎందుకులే బరువు అని అనేసి అలా ఉంచేసాను. వేయడం కూడా మర్చిపోయాము నీళ్ళు ఆ రోజు కలిపేసి మూత పెట్టి వెళ్తే రోజు శుభ్రంగా సూర్యోదయం సూర్యాస్తమయం టైంలోని ఉదయం సాయంత్రం కలిపాము. లేదంటే ఏదో టైం మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కలపండి. ఇప్పుడు దీన్ని మొక్కలకి ఇవ్వడం చూద్దాం. ఈ వర్షం నీటితో ఇవ్వడం అద్భుతమే. అమ్మయ్య, ఇది పది లీటర్ల బకెట్ కదండి. ఇప్పుడు ఎనిమిది లీటర్ల వరకు వాటర్ తీసుకున్నాను, ఒక రెండు లీటర్లు తీస్తున్నాను. అంటే మీకు లీటర్ నాలుగు లీటర్లకి ఒక లీటర్ jeevamrutam ఇవ్వాలి. ఇలా డ్రమ్ము తయారు చేసుకున్నది చక్క నాలుగు లీటర్లకి ఒక లీటర్ ఇవ్వాలన్నమాట. లేదు కొంచెం ఇటు ఒకటి ఎక్కువ తక్కువ అయింది అనుకోండి, ఏమి అయిపోద్ది, కెమికల్ కాదు న్యాచురల్ కాబట్టి చాలా మంచిది, ఏమైపోదు, టెన్షన్ పడకండి. చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ వేస్తారు, పలచగా అనిపిస్తే కొంచెం లిక్విడ్ యాడ్ చేస్తారు అంతే. మన ఇంట్లో కూరలు చేసుకున్నప్పుడు కొంచెం పలచన చిక్కన ఏదో చేస్తుంటాం కదా, అలాగే అనమాట, అంతకుమించి ఇంకేం కాదు. అయితే ప్రకృతి వ్యవసాయంలో ఈ రోజు రైతులు చాలా మంది ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళకైతే చాలా నమస్కారాలు పెట్టవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో ప్రథమ పాత్ర పోషించేది, ప్రప్రథమైన ప్రథమ స్థానం సంపాదించుకున్నది జీవామృతమే. అదే మన మొక్కలకి ఈరోజు ఇద్దాం. ఇది చూస్తుంటే ఏం గుర్తొస్తుందండి, చిన్నప్పుడు మన ఇంటి ముందు కల్లాపులు వేసుకునేవారం కదండి అప్పుడు, మన సిమెంట్ రోడ్లు లేనప్పుడు ఊర్లో అలాగా పేడ కల్లాపులాగా అనిపిస్తుంది కదా, అంతే సేమ్. ఇంకేమైనా చక్కగా ఆవు పేడ కల్లాపులు వేసుకునేవారు అప్పుడు. ఈ రెండు లీటర్లు ఎనిమిది లీటర్లు వేసేస్తున్నాను. చూసిన ఎలా తయారైపోయిందా? ఈ రేషియోలో ఇలా ఈ ఈ చిక్కదనాలు ఉంటే చాలండి, పలచనా కాకుండా చిక్కనా కాకుండా ఈ విధంగా ఉంటే చాలు. ఇంకెందుకు ఆలస్యం, మొక్కలకి వేసేద్దామా మరి.
అబ్బా, ఈ లిల్లీలు చూడండి ఎంత బాగున్నాయో. మూడు రోజుల నుంచి ఇలాగే ఉన్నాయండి అసలు. బాబా బాబా ఏం అందంగా ఉన్నాయండి బాబు, చాలా అసలు. అవి పక్కన జినియాస్, ఈ పక్కన అడీనియమ్స్, ఈ ముద్ద ముద్ద జినియా, ఒక ఆనందం. అలా ఇటు చూస్తేనేమో మందారాలు, ఇక్కడ చూస్తే పింక్ మందార కూడా వచ్చిందండి ఈరోజు. ఒకరోజు ఒకటి వస్తుంది, ఒకరోజు రెండు వస్తుంది. పింక్ మందార, గులాబీలు అని సరదాగా మధ్య మధ్యలో ఇవన్నీ కూడా డెకరేషన్ మనకి తోటకి, కూరగాయలకి గ్రీన్గా కూరగాయలు, మధ్య మధ్యలో కలర్ఫుల్గా పూల మొక్కలు కొద్దిగా పెట్టుకుంటాను. అయితే ఎప్పుడు కూడా ఇది వాటరింగ్ మనకి మనం ఇద్దాం అనుకుంటప్పుడు కొంచెం మాయిశ్చర్ ఉండాలండి మొక్కలకి. డ్రైగా ఉన్నదానికి మనం ఇవ్వకూడదు, వేడి చేసేస్తుంది. డ్రైగా ఉన్నదానికి ఇవ్వకుండా చక్కగా ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీని సీల్డింగ్ ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ కొంచెం చిక్కుడు ఉంది, మిగతాదంతా కూడా ఇలా జల్లేస్తాను. ఆ మొక్కలు కొంచెం వస్తున్నట్టు కూడా మంచిది ఇది. దీనికి ఎక్కువ ఇవ్వక్కర్లేదు, ఎందుకంటే బలం దీనికి ఆల్రెడీ సాయిల్ మిక్స్లో మంచిగా చేసి పెట్టాం కాబట్టి. ఇలాంటి వీటికి అలా కల్లాపులాగా చల్లి వదిలేయండి అంతే. అయితే ఎందుకంటే ఏ మొక్కలకి ఇవ్వాలి ఏ మొక్కలకి ఇవ్వకూడదంటే సర్వజీవకోటి వృక్ష జాతులకి ఇవ్వచ్చండి చక్కగా నిర్భయంగాను. కాకపోతే ఇంత మనం క్రోటన్ మొక్కలకి ఇంత శక్తి అవసరం లేదు, క్రోటన్స్కి ఇవ్వక్కర్లేదు. అప్పుడప్పుడు ఏ సంవత్సరంకి ఒకసారి పల్చగా ఇవ్వండి సరిపోతాయి. ఇప్పుడు అదిగా చూడండి అలా అడుక్కి వెళ్ళిపోతున్నాయో నీళ్లు. ఎందుకని మన సాయిల్ మంచిగా చేసాం కాబట్టి, రెడీ చేసాం, కొంచెం గొప్ప తవ్వి రెడీ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇది ఇచ్చాం కదా అనేసి ఈరోజు వాటరింగ్ మానీకండే, సాయంత్రం మళ్ళీ లైట్గా, ఎక్కువ అక్కర్లేదు మనం కొంచెం ఇది కూడా వాటర్తోనే సమానమే, వాటర్లోనే కలిపిందే కాబట్టి మీరు ఏం చేస్తారంటే లైట్గా కొంచెం ఇస్తే బాగుంటుంది అనమాట. ఎందుకు లైట్గా ఇవ్వాలి అంటే కొంచెం వేడి చేయకుండా మొక్కలకి. ఆల్రెడీ మాయిశ్చర్ ఉంది, ద్రవ రూపంలో ఇస్తున్నాము. ఆవు పేడ గోమూత్రం ఇవన్నీ కొంచెం వేడి కదండి, అందుకు లైట్గా మనం వాటరింగ్ చేసేద్దాం సాయంత్రం వర్షం పడకపోతే మాత్రం. సరే ఒకసారి అయితే మాత్రం నేను ఉదయం మంచిగా జీవామృతం ఇచ్చాను, ఈవినింగ్ వర్షం పడిపోయిందండి. చాలా బాధేసింది నాకైతే. అబ్బా ఎన్ని వారం రోజుల ప్రాసెస్ కదండి జీవామృతం చేయడం, ఈరోజు తయారు చేసి రోజు కలిపి అందులో అన్ని పెట్టి మంచి జీవామృతం ఇవ్వబోతున్నాం అని ఆనందంతో ఉంటాము. ఇచ్చేసాము, అమ్మయ్య ఒక మంచిది ఇచ్చారని ఆనందం. సాయంత్రం నల్లటి మబ్బులతో పెద్ద వర్షం పడిపోయింది, చాలా బాధేస్తుంది. అయితే అప్పుడు నేచురల్ ఫార్మింగ్ చేస్తున్న చేస్తున్న రైతులకు ఫోన్ చేశాను నేను. సార్కి ఫోన్ చేసి, సార్ ఇలాగ అయిపోయింది బాధ అనిపిస్తుంది అంటే, ఎందుకమ్మా బాధపడుతున్నారు, మీరు ఉదయం వేస్తారు టూ అవర్స్లో సాయిల్ తీసుకుంటుంది, మరో టూ అవర్స్లో అది తీసుకుంటుంది, ఇంచుమించు ఐదు ఆరు గంటలు అయిపోయింది మీరు వేసి, కాకపోతే కొంత పోతుంది వర్షంతోని, కానీ ఏం పూర్తిగా అయితే పోదు, మీరు బాధపడకండి అన్నారు. అమ్మయ్య అనుకున్నాను అప్పుడు. అదండి మళ్ళీ బకెట్ కలుపుకొస్తాను, మళ్ళీ చూస్తారా ఎంత కలుపుతున్నాను. మీరు ఒకేసారి ఇదంతా చేయలేకపోతే ఓ రెండు రోజులు చేయండి, తొందర ఉంది. అయ్యో ఒకే రోజు బకెట్ పట్టుకుని తిరిగితే నాకు కుదరదండి, ఒకే రోజు అంతా తవ్వడం అంటే నాకు నడుము నొప్పి అన్నారు అనుకోండి, కొంచెం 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 లైన్గా తవ్వుకెళ్ళండి. ఒక పూట సగం అయిపోతుంది, మరో పూట సగం అయిపోతుంది, ఆ మరుసటి రోజు ఇది ఇవ్వండి. అలా కూడా మనం చేసుకోవచ్చు. మనం దీన్ని తీస్తున్న ప్రతిసారి కొంచెం ఇలా కర్రతో కలపాలి.
ఇది రెండు లీటర్ల బకెట్, ఇది పది లీటర్ల బకెట్ సరిపోయి సరిపోయింది కదా జోడి. ఇక్కడ మొక్కలు పూల మొక్కలు వేసేద్దాము. పువ్వులు పూయిన మొక్కలు పువ్వులు పూస్తాయి, కాయలు కాయనివి కాయలు కాస్తాయి, మట్టిలో తెగులు ఉంటే తెగులు పోతుంది. ఎన్ని అనుకుంటున్నారు జీవామృతం లాభాలు? ఇన్ని అన్ని కాదండి, చాలా చాలా ఎక్కువ అనమాట. మాట్లాడుతూ ఫాస్ట్గా వేయలేకపోతున్నాను, కానీ మాట్లాడకుండా వేస్తే మాత్రం చాలా ఫాస్ట్గా వేసేస్తానండి నేను. తీగజాతులకి పసుపుకి కొంచెం ఎక్కువ వేయండి, పెద్ద టబ్బు కదా, కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీకు ఈ రిజల్ట్ వారం రోజుల్లో గ్రీనరీ మారిపోద్దండి. గ్రీన్గా వచ్చేస్తాయి మొక్కలన్నీ. గ్రీన్గా వచ్చాయి అంటే మంచి క్రాప్ వస్తుంది మనకి, అంతే, ఇంకేం లేదు. ఇలాగా గార్డెన్ అంతా కూడా ఈ పూట ఇస్తున్నాను, మిగతాది సాయంత్రం ఇచ్చేస్తాను. కంప్లీట్ అయిపోతుంది, టూ డేస్ పడుతుంది అనమాట. ఎందుకంటే పెద్ద గార్డెన్ కాబట్టి మనకు పని వాళ్ళు ఎవరిని మనం పెట్టుకోలేదు కాబట్టి మనమే పని చేసుకుంటున్నాం కాబట్టి నేను చక్కగా రెండు రోజులు పడుతుంది మనకి ఇదంతా గొప్పి తవ్వి ఈ వాటరింగ్ అది ఇదే jeevamrutam ivvadaనికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు గార్డెన్ని చక్కగా సంరక్షణ ఎంత ఓపిక ఉంటే అంత, ఎంత చేయగలిగితే అంత, ఎంత టైం ఉంటే అంత, మీ చుట్టుపక్కల ఉన్న వనరులతోనే మనం మన ఇంట్లో ఉన్న వేస్ట్తో ఈ విధంగా అయితే చేసుకుందాం. ప్రతి వీడియోలో నేను చెప్పేది అదే, ఎక్కువ ఖర్చు పెట్టకండి, మంచి ఆహారాన్ని గోదారితంగా ఎక్కువగా చేసుకోండి అనేసి. ఆ ఆహారం మనకు ఆరోగ్యానికి మంచిది. ఇదండి ఈ రోజు వీడియో అయితే. చక్కగా మొక్కలు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గొప్ప తవ్వుతూ, ప్రతి నెలకు ఒకసారి అయినా జీవామృతం వేస్తూ, మీకు వీలైతే నెలకు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు కూడా వేయొచ్చు. మీ అవకాశాన్ని బట్టి మీరు వేసుకోండి. ఈ విధంగా మన మొక్కల్ని సేంద్రియ ఆహారాన్ని మనం తయారు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుతూ మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.